నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీ పద్మశాలి యువజన ప్రెసిడెంట్గా చిట్టిపోలు మహేష్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు పెండం ధనంజయ నియామక పత్రాన్ని స్థానిక మార్కండేశ్వర దేవాలయంలో అందజేశారు. అలాగే జిల్లా సహాయ కార్యదర్శిగా తిరందాసు నందును ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోశాధికారి ఏల చంద్రశేఖర్, జూలూరు ఆంజనేయులు, తిరందాసు శ్రీను, వనం నిఖిల్, చెరుపెల్లి శివ, కర్ణాటి రామకృష్ణ, సంగిశెట్టి సాయి, గుర్రం శ్రీనాథ్, చెరుపెల్లి సాయి పాల్గొన్నారు.